ఈ మోటార్ ఏందో మాకే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అది కేసింగ్ లేదు, కేసింగ్ పోయి లోపల పడ్డది. అయినా మేము కిందికి పైకి అనుకుంటూ పైపులు తీస్తున్నాం. పైపులు జారుతున్నాయని ఇసుక చల్లుకొని మరీ తీస్తున్నాం. అవి ప్లాస్టిక్ పైపులు కావడం వల్ల, దాని మీద మట్టి పడడం వల్ల ఇవి జారుతున్నాయి. అందుకే మేము జాగ్రత్తగా తీస్తున్నాం. ఆ బోర్ క్యాప్ కూడా లోపల పడడం జరిగింది. ఆ బోర్ క్యాప్ చూడండి ఫ్రెండ్స్, అది ఒక పైప్ కిందికి పోయి అక్కడ స్టక్ అయ్యి ఆగింది. ఆ కేసింగ్ మాత్రం మొత్తం లోపల 60 ఫీట్ల లోపలికి పోవడం జరిగింది. అది చూడండి, ఆ బోర్ క్యాప్ ఉండడం వల్ల క్లాంప్ తీయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది.
నేను ఒక 10 నిమిషాలు తీసి లైట్ మీద పెట్టే
తీసి ఆ టైట్ చేసుకొని ఆ బోర్ క్యాప్ ఊడబీకి
అరే ఐదు ఆరు అంటే అభిమానం.
పక్కన పెట్టి చూడండి, చాలా లేట్ లేట్ అవుతుంది పని మొత్తం. ఆ ఆసామి అసలు ఆ బోరు వస్తుందన్న నమ్మకం కూడా లేకుండే అతనికి. చూడండి ఫ్రెండ్స్, మా కష్టాన్ని కూడా గుర్తించి మా సబ్స్క్రైబ్ లైక్ చేస్తారని మేము అనుకుంటున్నాం. అది మొత్తం మట్టి పడి మొత్తం స్ట్రక్ కావడం వల్ల అది కొట్టి తీయడం జరుగుతుంది. చూడండి, పానాలు వేసుకుంటే కానీ ఆ పైపులు రావట్లేదు లేదు. ఆశీర్వాద్ పైపులు అవి ఖాళీ హ్యాండ్తోనే టైట్ చేసి తీసే పైపులు అంత స్ట్రక్ అయిపోయినాయి. అక్కడ ఆ కేసింగ్ లేకుంటే మొత్తం చాలా ఎడల్పుగా లోయ పడింది. ఆ లోయలో మేము ఎడబడతామని మేము జాగ్రత్తగా చూసుకుంటూ చేస్తున్నాం. చూడండి, అక్కడ కేసింగ్ కూడా లేదు, ఆ పెద్ద లోయ లెక్క పడింది. అందులో బౌలర్స్ రాళ్ళు వచ్చి స్ట్రక్ అవుతున్నాయి. కిందికి మీద అనుకుంటూ తీస్తున్నాం. చూడండి, ఇప్పుడు మొత్తానికి స్ట్రక్ అయింది. అది స్ట్రక్ అయింది, ఇక అది అక్కడి నుంచి కదలట్లేదు. చాలాసేపు దాకా ట్రై చేసినాం అట్లనే, అయినా కూడా అది అసలు కొంచెం కూడా ఇంచు కూడా కదలడం లేదు.
చూడండి ఫ్రెండ్స్, చాలా సేపు దాకా అట్లా ట్రై చేసినాం, చాలా సేపు దాకా అది వస్తుంది వస్తుంది అని, అది రావడం లేదు. ఇంకా చైన్ బ్లాక్ సెట్ చేసి వేసేసినాం ఫ్రెండ్స్. ఇంకా చుడుతుండు మావాడు చైను. అది ప్లాస్టిక్ పైపులో కావడం వల్ల ఇవి సాగుతూ ఉంటాయి, సాగుతూ ఉంటాయి అవి.
సన్న సన్న.
అది చూడండి, మేము పైకి లాగుతున్నాం. చూడండి, అది సాగుతుంది కానీ రావడం లేదు, సాగుతుంది. ఆ చైన్ జారుతుందేమో అని ఆడ క్లాంప్ టైట్ చేసి లాగుతున్నాం. చూడండి ఎంత సాగుతుందో, సాగుతూనే ఉంది అది, కానీ బయటికి రావడం లేదు.
అది ఐసు పెడుతుంది, నడుస్తుందా మళ్ళీ కాలు అయితే
అది సాగుతూనే ఉంది, బయటికి రావడం లేదు.
కాలు నడవనియాలి.
చూడండి ఫ్రెండ్స్, సాగింది సాగింది, కొంచెం కొంచెం హార్డ్గా లేస్తుంది. చూడండి, పైప్ మొత్తం వంకర అయిపోయింది. చివరికి 2-3 గంటలు ప్రయత్నించిన తర్వాతకి ఆ మోటార్ బయటికి రావడం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.